పంట పొలాలలో వాడే బోర్ మిషన్లకు నాణ్యమైన సేవలు అందించే విధంగా అవగాహన సదస్సును మేడ్చల్ పట్టణంలోని యాదాద్రి పంప్స్ బోర్వెల్స్ ఆధ్వర్యంలో నిర్వహించారు. పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో 150 మంది బోర్వెల్ టెక్నీషియన్లకు అందించాల్సిన సర్వీసుల విషయంలో పూర్తి అవగాహన సదస్సును టారో పంప్స్ టెక్స్మో ఇండస్ట్రీస్ వారు చేపట్టారు. హైదరాబాద్ మేనేజర్ చంద్రప్రకాష్ సదస్సులో పాల్గొని టెక్నీషియన్లకు పలు సూచనలు చేశారు. నాణ్యమైన సర్వీసులు అందించడంతో పాటు వినియోగదారుల సమస్యలు పరిష్కారం చేసేందుకు త్వరితగతిన స్పందించాలన్నారు. యాదాద్రి బోర్వెల్స్ ప్రొప్రైటర్ రాజు మరియు నవీన్ లో సదస్సులో పాల్గొన్న టెక్నీషియన్లకు హెల్మెట్లను బహుమతులుగా అందజేశారు. టెక్నీషియన్లు ఎల్లప్పుడూ రోడ్డుపై తిరుగుతూ ఉంటారు కాబట్టి వారి భద్రతను దృష్టిలో ఉంచుకుని హెల్మెట్లను బహుమతులుగా అందించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Hyderabad branch manager Chandraprakash, senior sales officer Mahesh, service engineer Rajesh, area sales officer Ravi తదితరులు పాల్గొన్నారు.
యాదాద్రి పంప్స్ అండ్ బోర్వెల్స్ ఆధ్వర్యంలో మెగా మెకానిక్ మీట్ జరిగింది. ఈ మెకానిక్ మీట్ హాజరైన ప్రతి మెకానిక్కి, మా మెకానిక్ సోదరులకు అందరికీ, బైక్ మీద తిరుగుతారు కాబట్టి, సైట్స్ దగ్గరికి వెళ్తారు కాబట్టి, ఆ టైంలో వాళ్ళ సేఫ్టీ కోసం ప్రతి ఒక్కరికి ఒక్కొక్క హెల్మెట్ ఇవ్వడం, గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది.
ఈరోజు మేడ్చల్లో టారో పంప్స్ మరియు యాదాద్రి పంప్స్ అండ్ బోర్వెల్స్ ఆధ్వర్యంలో మెకానికల్కి అవగాహన సదస్సు అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో మెకానిక్స్ రైతులకి ఏ విధంగా నాణ్యమైన మోటార్లకి సర్వీస్ ఇవ్వాలా, అలాగే దానికి సంబంధించిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ అనేది మేము టారో పంప్స్ తరపున మెకానిక్లకి ఈరోజు మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మా కంపెనీలో తయారైన కొత్త ప్రోడక్ట్లు, దాని యొక్క పనితనం ఎట్లా ఉంటుంది అనేది కూడా మేము మెకానిక్లకి ఇవ్వడం జరిగింది. సో రైతులకి ఏ విధంగా నాణ్యమైన ప్రోడక్ట్లు ఇవ్వాలా, అలాగే సర్వీస్ ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఈ మెకానిక్ మీటింగ్ అనేది మేము ఈ మేడ్చల్ పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా అధికృత అయిన డీలర్ శ్రీ రాజు గారికి మేము ఈ మెకానిక్ మీటింగ్ ద్వారా పరిచయం చేయాలా అన్న ఉద్దేశంతో ఈ మెకానిక్ మీటింగ్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెకానిక్ మీటింగ్కి సుమారు 150 మంది మెకానిక్ మిత్రులందరూ కూడా వచ్చారు. సో మెకానిక్ మీటింగ్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క మెకానిక్ మిత్రులందరికీ కూడా ఈ సభాముఖంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. మీడియాకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మేడ్చల్ ప్రజలందరికీ, మేడ్చల్లో ఉన్నటువంటి రైతుకి, మెకానిక్కి కూడా సరైన అవగాహన కోసం కల్పించడం కోసం భారీ బడ్జెట్ తోటి మన యాదాద్రి పంప్స్ అండ్ బోర్వెల్స్ మన రాజు గారు మన మెకానిక్ ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క సదస్సు ఏర్పాటు చేశారు. ఈ యొక్క సదస్సుకు సంబంధించినటువంటి కూడా మెకానిక్స్ దాదాపుగా 151 మెకానిక్స్ అటెండ్ అవడం జరిగింది. వాళ్ళు చాలా విషయాలు నేర్చుకోవడం కూడా జరిగింది. సో ఇప్పుడు జరుగుతున్న రోడ్డు పరిణామాల పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని మన రాజుగారు చక్కటి బహుమానంతో వాళ్ళకి హెల్మెట్ వేయటం అనేది కూడా జరిగింది. సో ఇంతటి మరొకసారి చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే హెల్మెట్ ఇవ్వడం కూడా ప్రతి ఒక్క ప్రాణాలు కూడా కాపాడినట్టు కూడా వస్తుందని చెప్పేసి భావిస్తున్నాము. అలాగే ముందుగా మీకు కూడా మీ ఎంతో మీడియా మిత్రులకి, news ఛానల్కి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా యొక్క సెలవు తీసుకున్నాను. Thank you.